Raju dry cleaning, Sirpur Kagaz Nagar. ఇది వైట్ షర్ట్ మీద ఫంగస్ పట్టిందండి. చూసారు కదా, జేబు దగ్గర కూడా చాలా వరకు కూర మరకలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ చూడండి, హ్యాండ్స్ చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూర మరకలు. ఇది సెకండ్ వచ్చేసి ఇదిగోండి పాన్ గుట్కా మరకలు ఉన్నాయి ఇందులో. ఇదిగోండి పాన్ గుట్కా మరకలు. ఇక్కడ చిలి మరక ఉంది. కంపెనీ చూడండి, ఇదిగోండి ఇది టైలరింగ్. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి ఫంగస్. జస్ట్ 1 సెకండ్లో మనకు ఇది క్లీన్ చేద్దామండి. మనకి హ్యాండ్స్ దగ్గర చూడండి, ఇదిగోండి హ్యాండ్స్, ఇదిగోండి చాలా మట్టికి ఉందండి ఇది. కానీ దీనికి వచ్చేసి నేను ఒక 2 లీటర్ల వాటర్ తీసుకున్నాను. 2 లీటర్స్ ఇటు వేడి నీళ్ళు తీసుకుంటున్నాను, సరిపోతాయండి 2 లీటర్ల వేడి నీళ్ళు. ఇందులో వచ్చేసి నేను హైపో వేస్తున్నాను. హైపో వచ్చేసి ఒక 2 గ్లాస్ స్మాల్ చిన్న గ్లాసులు వేస్తున్నాను. టీ గ్లాసులు 2 వేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను బూస్టర్ పౌడర్ వచ్చేసి ఒక పిడికెడు వేస్తున్నాను. పిడికెడు చూడండి, పిడికెడు వేస్తున్నాను. ఓకే, ఇందులో డైమండ్ ప్లస్ వేస్తున్నాను ఒక 10 ml. Okay అండి, ఇప్పుడు నేను ఈ షర్ట్ పెడుతున్నాను. చూడండి కనబడుతుంది కదా, చాలా మట్టికి మనకి ఫంగస్ ఉంది. ఇదిగోండి జేబు చూసారా ఏ విధంగా ఉందో, పాన్ గుట్కా మరకలు ఉన్నాయి. హ్యాండ్స్ చూడండి. ఓకే, ఇప్పుడు పెడుతున్నాను, హ్యాండ్స్ పెడుతున్నాను ఫస్ట్ చూడండి. మనకి 1 సెకండ్లోనే రిజల్ట్ వస్తుందండి, ఏముండదు. అదిగోండి. ఓకే ఓకే అండి, అదేవిధంగా మనం ఈ షర్ట్ కూడా పెడుతున్నాను. ఇదిగోండి, ఇది కూడా చూడండి.
ఇదిగోండి, ఇక్కడ కాలర్ పైన ఉంది. కాలర్ పైన అయితే చాలా ఉందండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కాలర్ పైన బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్ సైడు, గల్ల పైన కూడా ఉంది, కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా ఒక్కసారి డిప్ చేస్తాను. ఈ షర్ట్ అయితే చాలా వరకు అసలు వేసుకునేదాకా లేదండి అసలుకి అంత. ఓకే, ఇలా కిందికి పైకి అనండి, మీకు 100% క్లీన్ అయిపోతుంది. ఓకే, పక్క బకెట్లో, ఖాళీ బకెట్లో వేస్తున్నాను నేను. చాలా హీట్గా ఉన్నాయి వేడి నీళ్ళు, వేడి ఉండాలని. నీళ్ళు మాత్రం, వాటర్ మాత్రం చల్లగా ఉండద్దు, వేడి చాలా వేడిగా ఉండాలి. అప్పుడైతేనే మనకి ఈ స్టెయిన్స్ అనేవి 100% తొందరగా వెళ్ళిపోతాయి, లేదంటే వెళ్ళదండి. మనం ఎంత కెమికల్ వేసినప్పటికీ కూడా వెళ్ళవు. ఇదిగోండి, మనకు ఫంగస్ అయితే 100% క్లీన్ అయిపోయింది. వైట్ షర్ట్ కూడా వైట్గా వచ్చేసింది. కానీ మనకు బ్యాక్ సైడ్ చెప్పాను కదా, ఇది కర్రీ మరకలు అని చెప్పేసి, ఇవి కర్రీ మరకలు కాదు, ఇవి వచ్చేసి తుప్పు మరకలు, చిల్లి మరకలు అండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి చిల్లి మరకలు. హ్యాండ్స్ దగ్గర చిల్లి మరకలు మాత్రం పోలేదు. మనకు ఈ ఫంగస్ మరకలు అయితే 100% క్లీన్ అయిపోయాయి, చూసారు కదా. ఓకే, ఇది పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ మరో షర్ట్ ఉంది. ఇది వచ్చేసి పాన్ గుట్కా మరకలు అని చెప్పాను కదా, ఇదిగోండి పాన్ గుట్కా మరకలు ఉన్నాయి. ఇది మనం ఇప్పుడు పెట్టేద్దాం. ఈ వైపు చాలా ఉన్నాయి. ఇదిగోండి కంపెనీ, 3 షర్ట్లు కూడా సేమ్ కంపెనీ అండి. ఇదిగోండి, ఇది కూడా డిప్ చేస్తాను. మనకి ఇది కూడా ఎంతవరకు వెళ్తుందో ఇందులో తెలుస్తుంది మనకి. ఇప్పుడు జస్ట్ వన్ సెకండ్లో వెళ్ళిపోతుంది అంటే ఏముండదు ఇక ఇందులో పెట్టడం అంటే వెళ్ళడమే. మ్యాజిక్, ఒక మ్యాజిక్ లాగా అయిపోతుంది అంతే. ఇక రస్ట్ మాత్రం పోదండి. రస్ట్కి సపరేట్గా మనం బ్రషింగ్ చేసేటప్పుడు రస్ట్కి సపరేట్గా మనం రస్ట్ స్టెయిన్ రిమూవర్ వేద్దాం, అప్పుడు 100% క్లీన్ అవుతుంది. ఇదిగోండి, ఓకే, చూసారు కదా. ఈ వైపు చూడండి, ఇదిగోండి రస్ట్ అలాగే ఉండిపోయింది, చూసారా? రస్ట్ అలాగే ఉండిపోయింది. రస్ట్కి ఇప్పుడు మనం కెమికల్ వేద్దాం, ఎలా పోతుందో చూపిస్తాను మీకు. ఓకే అండి, ఇంకా మనకు ఫంగస్ మరకలు అయితే క్లీన్ అయిపోయాయి 100%. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ తుప్పు మరకలు, చిలి మరకలు అయితే ఇక్కడ ఉండిపోయాయండి. మనము కర్రీ మరకలు అనుకున్నాము, కానీ కర్రీ మరకలు కావు అవి, చిలి మరకలు. ఇగో ఏ విధంగా వెళ్తాయో చూడండి ఒకసారి. జస్ట్ మనం కెమికల్ రస్ట్ స్టెయిన్ రిమూవర్ అండి ఇది. ఇది వచ్చేసి రస్ట్ స్టెయిన్ రిమూవర్. ఇలా తగిలించగానే మనకి మరక అనేది క్లీన్ అయిపోతుంది. ఓకే, ఇదిగోండి హ్యాండ్స్ దగ్గర చాలా మట్టుకు ఉంది మనకి, జేబు దగ్గర కూడా చాలా వరకు ఉందండి. ఇదిగోండి, ఇదిగోండి జేబు కనిపిస్తుంది కదా, ఇంకా ఇంకే చూపిస్తాను.
కొన్ని కొన్ని మరకలని మనం గుర్తుపట్టలేమండి, కెమికల్ వేస్తేనే తప్ప గుర్తుపట్టలేము. అదిగోండి, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూడండి, మరి చాలా ఉంది ఇక్కడైతే. ఇదిగోండి, వాళ్ళు ఇంట్లో బ్రషింగ్ చేశారు కానీ పోలేదు, మనకే పోలేదు, ఏ మరక అనేది గుర్తుపట్టలేకపోయాము. వాళ్ళు ఎలా తెలుస్తుంది వాళ్ళకి, వాళ్ళు ఎలా పోగొట్టుకుంటారు కెమికల్ లేని. కాబట్టి కెమికల్ అనేది 100% వరకు చేస్తాయండి. అలాంటి కెమికల్ మనకు దేని మీద ఉపయోగించాలి అనేది తెలుసుకోవాలి ఫస్ట్. మనకు వచ్చేసి రస్ట్ స్టెయిన్ రిమూవర్ 100% మనకి కలర్ బట్టల మీద, వైట్ బట్టల మీద రెండింటి మీద కూడా పనిచేస్తుంది. అదేవిధంగా మనం బూస్టర్ పౌడర్ యూజ్ చేసాము ఇప్పుడు ఈ వీడియోలో, హైపో బ్లీచ్ యూజ్ చేసాము. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టెయిన్స్ కనిపిస్తున్నాయా? ఇదిగోండి 1 సెకండ్లో వెళ్ళిపోతుందండి, జస్ట్ 1 సెకండ్లో. ఇది మరో షర్ట్ అండి, ఇది చూపించాను కదా. దీనికి పాన్ గుట్కా మరకలు ఉండే, పాన్ గుట్కా మరకలు అయితే వెళ్ళిపోయాయి. కాకపోతే మనకు వచ్చేసి రస్ట్, ఈ రస్ట్ మాత్రం మిగిలిపోయింది కదా. ఈ రస్ట్ని ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను. ఓకే, ఒక కెమికల్తోనే అన్నీ పోవని చాలామంది అనుకుంటారు, ఒక కెమికల్తో పోదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ కాస్త ఉంది, తగిలిస్తే సరిపోతుంది, వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్క కెమికల్ ఒక్కొక్క పని చేస్తుందండి, అన్నీ కలిపి ఒకటే పని చేస్తుందా అంటే మాత్రం పని చేయదు, ఇది గమనించండి. Rust stain remover. Okay, ఒకటి మనకి షర్ట్ చూసారు కదండి, షర్ట్ చూసారు కదా, పోయింది మనకి మరక. సెకండ్ వచ్చేసి వైట్ షర్ట్ ఇది చూసారు కదా, ఫంగస్ పట్టింది. ఇదిగోండి కలర్. ఆ తర్వాత మరొకటి వచ్చేసి మరొకటి ఇదిగోండి పాన్ గుట్కా మరకలు పడి. ఓకే, మనకి 3 షర్ట్స్ ఉన్నాయండి. ఈ 3 షర్ట్లు వాషింగ్ అయితే అయిపోయి మీకు ఆరిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, వాషింగ్ అయితే అయిపోయింది. మనం మంచి నీళ్ళకి వెళ్ళి తీస్తాను. ఓకే ఓకే అండి, షర్ట్ చూసారు కదండి, కాలర్ పైన ఇది కంపెనీ. ఇదిగోండి కాలర్ పైన మనకి హ్యాండ్స్ పైన ఇదిగోండి హ్యాండ్స్, ఇది ఫ్రంట్ సైడ్ చూడండి, ఫ్రంట్ సైడ్ చూపించాము, బ్యాక్ సైడ్ చూపించు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, దీనిపైన కూడా మనకి ఫంగస్ మరకలు పడిపోయినాయి కదా చేతుల పైన. ఇదిగోండి హ్యాండ్స్, ఇదిగోండి హ్యాండ్స్, మరొకటి బ్యాక్ సైడ్ ఫంగస్ పడిపోయింది. ఇది వచ్చేసి పాన్ గుట్కా మరకలు ఉండే కదండి. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ మనకి ఇక్కడ చిల్లి మరక కూడా పడిపోయి ఉండే, ఇక్కడ చిల్లి మరక ఉండే, చిలిం కూడా వెళ్ళిపోయింది. చూడండి ఎంత సూపర్గా తెల్లగా వచ్చేసిందో. ఓకే, మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే కింద నెంబర్ ఉంటుంది వీడియోలో, ఫోన్ చేయండి. అదేవిధంగా డ్రై క్లీనింగ్ ట్రైనింగ్, కొత్తగా డ్రై క్లీనింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ కింద నెంబర్కి ఫోన్ చేస్తే మీకు పూర్తి వివరాలు చెప్తాను.